ఇదే కవితమ్మ 55 రోజులు ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే, డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటే, ఆడబిడ్డలు కండక్టర్లు ట్యాంకు బండు మీద సమ్మె చేస్తే బట్టలు ఉడుచుకొట్టిపించిన ఈ కవితమ్మ, ఒక దళితుడైన ఉప ముఖ్యమంత్రిని ఒక చిన్న మాట అంటే సస్పెండ్ చేసిన లయ్య, 5 ఏళ్ళు మహిళకు మంత్రి పదవి లేని ప్రభుత్వం అప్పుడెటు పోయింది కవితమ్మ. 400 కోట్ల ఇల్లు కట్టుకోవటానికి పాలరాతిలు తెప్పించుకున్నది కవితమ్మ. అప్పుడు జ్ఞాపకం రాలేదా? ఎక్కడుండ్రి మంత్రి పదవులు? ఏ మంత్రులకు వచ్చినాయి బడుగులకు, బీసీలకు అప్పుడు ఉన్నప్పుడు? IT పోటీ మొత్తం ఉన్నాయన్నీ అలా బావకు, వాళ్ళ అన్నకు, వాళ్ళ అయ్యకు ఓడుండే ఈ రాష్ట్రంలో. చెప్పండి కదా. IT ఆయనకే, ఇండస్ట్రీస్ ఆయనకే, మున్సిపల్ ఆయనకే, ఉన్న పోర్ట్ఫోలియోని ఆర్థిక శాఖ మంత్రి వాళ్ళ బావకే, నీటిపారుదల శాఖల బావకే, వైద్య ఆరోగ్య శాఖల బావకే, ఇంకే ఎవడుండే ఇక్కడ? పేరుకే మంత్రులు డమ్మీలు, ఒక 20 మంది గుండాల ఎమ్మెల్యేలు. ఇదే కదా తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ళు చేసింది.
దాంట్లో జీవన్ రెడ్డి కూడా ఉన్నాడా?
ఇవన్ రెడ్డి అంటే వాళ్ళు వందల మంది మాత్రం పుడతారు పోతారంటే చరిత్రల విషయం అంటే అటు తయారు చేసిండు అక్కడ వ్యవస్థ, దొరల వ్యవస్థ, ఒక రజాకార్ లాంటి వ్యవస్థను తయారు చేసిండు, తెలంగాణ సర్వనాశనం చేసిండు. కాబట్టి.